అర్హుల జాబితాను తుది సవరణ చేసి తప్పకుండా అర్హులకు న్యాయం జరిగేలా చూస్తామని తెలంగాణ గెజిటెడ్ అధికారుల సంఘం జిల్లా అధ్యక్షుడు, అంతర్గం తహసీల్దార్, గ్రామ స్పెషల్ ఆఫీసర్ తూము రవీందర్ పటేల్ అన్నారు. అంతర్గం మండలం ముర్మూర్ గ్రామంలో ప్రభుత్వం ప్రవేశపెట్టిన నాలుగు పథకాలకు దరఖాస్తు చేసుకున్న వారి జాబితాను గ్రామసభ నిర్వహించి ప్రజల మధ్యలో దరఖాస్తుల జాబితాను చదివి వినిపించారు. ఈ సందర్భంగా అంతర్గం తహసీల్దార్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన నాలుగు పథకాలకు దరఖాస్తులు చేసుకున్న వారి జాబితాను ఈ గ్రామ సభలో ప్రజల మధ్యలో చదివి వినిపించడం జరిగిందన్నారు. దరఖాస్తు చేసుకున్న వారి జాబితాలో కొంతమంది వ్యక్తుల పేర్లు రావడం, కొంతమంది రాకపోవడం వలన ప్రజలు బాధాకరంగా ఉందని, కొంతమంది వ్యక్తులు అనర్హులైనటువంటి వారి పేర్లు జాబితాలో వచ్చాయని, అర్హులైన వారి పేర్లు జాబితాలో రాలేదని తెలిపారు. ప్రజలెవరు కూడా అర్హులైనటువంటి వారు అధైర్యపడవద్దని, మళ్లీ మండలంలోని అన్ని గ్రామాలలో ఇందిరమ్మ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో గ్రామ కార్యదర్శుల చేత సర్వే చేపట్టి నాలుగు పథకాలకు అర్హులైన వారిని ఎంపిక చేసి తుది జాబితాను మండల ప్రజా పరిషత్ అధికారులు, మండల ప్రజాపాలన అధికారి వారి ద్వారా పెద్దపల్లి జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్లి తప్పకుండా మండలంలోని అర్హులైన ప్రతి ఒక్కరికి న్యాయం జరిగేలా చూస్తామని, మురుమురు గ్రామ పంచాయతీ ఊరిలో ఉన్నటువంటి సమస్యలను గతంలో మండల రెవెన్యూ అధికారికి ఎన్నిసార్లు విన్నవించినా పట్టించుకోలేదని, ఇప్పుడు ఉన్నటువంటి మండల రెవెన్యూ అధికారి తప్పకుండా ఊరికి న్యాయం చేయాలని, సమస్యలను వెంటనే పరిష్కారం చేయాలని కోరడం జరిగిందని, తక్షణమే ఊరిలోని సమస్యలను త్వరలోనే పరిష్కారం చేస్తారని హామీ ఇవ్వడం జరిగిందన్నారు.
చెందేలా ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అక్కడ కొన్ని సందర్భాలలో ఆ టెక్నికల్ ప్రాబ్లమ్సా ఈ ప్రాబ్లమ్సా ఉండే, ఇప్పుడు నుంచి జరగవు. ఎందుకంటే ఇంత ఓపెన్గా ప్రతి ఒక్కటి కూడా ఇట్లా పారదర్శకతతో పారదర్శకతతో ఓపెన్గా ప్రజల ముందే నిర్ణయించే రోజులు వస్తున్నాయి, వచ్చినాయి. కాబట్టి మీరు అందరూ ఇంత మంచిగా సభను ప్రశాంతంగా నడుపుకునేందుకు అవకాశం ఇచ్చినందుకు మరొకసారి కృతజ్ఞతలు. అప్లికేషన్స్ కూడా కౌంటర్స్లో ప్రశాంతంగా జరుగుతున్నాయి. ఉరిమెట్ల రాజలింగన్న గారు చెప్పినాయి, ఒక ఇక్కడ సీనియర్ లీడర్గా, సీనియర్ ప్రజా ప్రజాప్రతినిధిగా చెప్పిన విషయాలు వారి రిక్వెస్ట్ మేరకు నేను నోట్ చేసుకోవడం జరిగింది. ఇందులో తహసీల్దార్ లెవెల్లో నా స్థాయిలో, తహసీల్దార్గా, స్పెషల్ ఆఫీసర్గా నా స్థాయిలో నిర్ణయించేటి, నా స్థాయిలో నిర్ణయం తీసుకునేటి మాత్రం నేను తప్పకుండా వాటిని మా పై అధికారులకు అదే రిటర్న్గా కానీ, టెలిఫోన్కు ఇన్స్ట్రక్షన్స్ పర్మిషన్ కానీ అట్లాంటి తీసుకొని నేను త్వరలోనే ఇట్లాంటి ప్రజలకు ఇన్కన్వీనియంట్ అయ్యే పరిస్థితులు ఉన్న వాటి విషయంలో నేను తప్పకుండా నిర్ణయం తీసుకుంటాను. మిగతా కొన్ని విషయాలు ఎట్లా అంటే, ఇది జిల్లా కలెక్టర్ గారికి, మన గౌరవ ఆర్డీఓ గారికి, జిల్లా గౌరవ జిల్లా కలెక్టర్ గారికి వారి దృష్టిలో ఉంచడానికి ఈ కరస్పాండెన్స్ అంటే లేఖల ద్వారా, రిక్వెస్ట్ల ద్వారా పంపించే ప్రయత్నం చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇంకా ఎవరైనా మాట్లాడాలనుకుంటే మాట్లాడిన, ఏంటంటే ఇవన్నీ వాస్తవంగా ఇప్పుడు మా డిస్ట్రిక్ట్ ఆఫీసర్ గారు కూడా, మన మండల స్పెషల్ ఆఫీసర్ గారు కూడా విన్నారు. ఏంటంటే ఇందులో ఎక్కువ శాతం జెన్యునిటీ ఉంది. వాస్తవంగా ఇవన్నీ మీరు అడిగిన అడిగిన దానిలో న్యాయం ఉంది.
కానీ దానికి పరిష్కారం ఎలా చేసుకోవాలి అనేది ఇప్పుడు ఇది ఈ సభలో డిస్కషన్ కాకపోయినా మీకు ఎందుకు అవకాశం ఇచ్చానంటే, వాస్తవం ఇక్కడ స్పెషల్ ఆఫీసర్ కూడా ఈ సందర్భంగా నాకు కొన్ని విషయాలు, కొత్త విషయాలు కూడా తెలిసినాయి ఈ సందర్భంగా. మళ్ళీ నెక్స్ట్ మనం ఒకరోజు ఇక్కడ గ్రామ సభ పెట్టుకుంటాం స్పెషల్ ఆఫీసర్ హోదాలో, అప్పుడు అన్ని విషయాలు చర్చించుకుందాం. ఆ రోజు వీటికి సాధ్యమైనంత వరకు కార్యరూపము.
ఈ కార్యక్రమంలో జిల్లా అటవీ శాఖ అధికారి, మండల స్పెషల్ ఆఫీసర్ శివయ్య, మండల వ్యవసాయ అధికారి సతీష్ కుమార్, గ్రామ కార్యదర్శి కమల, ఏపీఓ రమేష్, ఇందిరమ్మ కమిటీ సభ్యులు, వివిధ శాఖల సంబంధిత అధికారులు, ప్రజలు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.